నాకు పంతొమ్మిది సంవత్సరాలు నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను గత రెండు సంవత్సరాల నన్ను పులబ చచ్చిదేవా అని చెప్పి ఒక అతను లవ్ చేస్తున్నాడని చెప్పి నన్ను నేను పెళ్లి చేసుకుంటాను నిన్ను నేను లవ్ అని చెప్పి నా వంట తిరిగేవాడు నా వంట తిరుగుతుంటే ఇలాగా తన అని చెప్పి నేను కూడా ఇష్టం ఇష్టపడ్డాను ఇంట్లో ఎవరు లేని సమయంలో తను మా ఇంటికి వచ్చి మేమిద్దరం ఫిజికల్ గా కదవడం జరిగింది ఫాస్ట్ ఇయర్ లో నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది ప్రెగ్నెన్సీ వచ్చిన విషయం ఆ అబ్బాయికి ఫోన్ చేసి చెప్తే ఆ అబ్బాయిని తీన్ చేసుకో నేను పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు కాదు మా పొరుగు పద్ధతి ఇప్పుడు ఎందుకు పుడతారు కదా తర్వాత ప్లాన్ చేద్దాం ఇవన్నీ ఎందుకు అని చెప్పి ఆ అబ్బాయి ఆసుపత్రిలో మాట్లాడించి ఆ అబ్బాయి అన్ని చేయించి నాకు అబోర్షన్ చేయించి అబోర్షన్ కాదండి శివంగా చేయించారు నాకు బిడ్డ కోసి బాబు పుట్టాడు బాబు కూడా పుట్టగానే బాబు చనిపోయాడండి ఈ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తే తర్వాత ఈ అబ్బాయి పెళ్లి చేసుకోనని అన్నాడని ఇంట్లో వాళ్ళకి చెప్తే ఇంట్లో వాళ్ళు వెళ్ళాడగా అబ్బాయి మీ కులం ఏంటి నా కులం ఏంటి నేను నేను చేసుకోవాల్సిందేంటి అని చెప్పి అని అన్నాడు అంటే మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళి పెట్టగా కేసు పెడితే సిఏ గారు రేపు ఎల్లుండి రండి అని చెప్పి ముప్పై రోజులు తిప్పి నలభై రోజులు తిప్పించారు మమ్మల్ని నలభై రోజులు తిప్పింది బెమ్మూరు పోలీస్ స్టేషన్ ఉండగా మా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాడక కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోవాలని చెప్తే వన్ స్టాప్ వాళ్ళు చేస్తే వన్ స్టాప్ వాళ్ళు వచ్చాడక మేము పెట్టేస్తాం మా అబ్బాయి పెళ్లి చేసుకుంటాడని చెప్పి ఇప్పుడు వరకు ఆగం మేము లేదంటే పెట్టేద్దాం అని చెప్పి ఆ అబ్బాయిని పిలిపించి నన్ను పిలిపించి అడిగితే పెళ్లి అంటే వారం రోజుల్లో పెళ్లి చేసుకుంటానని అన్నాడండి నిన్నడితే వారం అయిపోయింది నాకు ఇంకా స్టేషన్ దగ్గర నుంచి కూడా ఫోన్ రాలేదు నేను భరత్ గారి దగ్గరికి వెళ్ళి ఇలాగా ఇలా జరిగిందని చెప్పి నా పరిస్థితి ఇలా అయ్యిందండి నాకంటూ అండ ఎవ్వరు లేరు నేను మా అమ్మ తప్ప పోరాడుతున్నావు నేను తిరిగి చూడలేదండి తిరిగి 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 భరత్ గారి దగ్గరికి వస్తే భరత్ గారు నాకు ఏది తీసుకుని నాయం చేస్తానమ్మా నీకు నేను అండగా ఉంటాను లాస్ట్ వరకు నీకు నాయం చేసినాగా అబ్బాయి పెళ్లి చేసుకుని చేస్తానని చెప్పారండి మోరంపూడండి నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను త్రీ ఇయర్స్ అవుతుంది అప్పుడు అమ్మాయి మైనర్ కర్మ వచ్చినప్పటికీ మైనరే ఆయన ఇదేం చేసినప్పుడు కూడా మైనరే అప్పటికే మైనర్ ఒక దుర్మార్గంగా డాక్టర్ మరి ఎవరికి పెళ్లి చేయండి ఆ అబ్బాయి ఏదైనా ఇంత దుర్మార్గం జరుగుతుంది కోడం జరుగుతున్నా ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటాడని చెప్పాడని చెప్పి నా బిడ్డను కూడా నేను చంపుకున్నానండి ఇంకో డెకరేషన్ చేస్తాడండి తను టీడీపీ ఎమ్మెల్యే గారి దగ్గర తిరుగుతారు పేరు ఆదిరెడ్డి వాసుగారండి వాసురెడ్డి వాసురెడ్డి బాబా గారు బాబు గారు వచ్చారు డబ్బులు ఇస్తారంట అబ్బాయి లక్షలు ఇస్తానని అన్నాడంటే నేను నాకు డబ్బులు వద్దండి నాకు పెళ్ళే కావాలి నాకు పెళ్ళి చేసుకోండి అని అన్నారు పెళ్లి చేసుకోడా కేసు తెలుపన్నాడు అని అన్నారు తర్వాత నేను పెళ్లి చేసుకోను పట్టా అని కూడా నాకైతే డబ్బు వద్దు నాకైతే పెళ్లి చెప్పి నేను అనగా నేను చేసుకోను నేను కేసు కదా వెళ్ళిపోతానని చెప్పి అసలు అన్నారు నాకైతే నా ఆయనైతే పెళ్లి చేయాలి సబ్జెక్టు వస్తే అదే సబ్జెక్ట్ ఏంటంటే ఈ అమ్మాయి ఆరోజు టెన్త్ క్లాస్ చదివేటప్పటికి ఈ అమ్మాయి మైనర్ ఆ పిల్లగాడు ఈ అమ్మాయి ప్రభో ప్రభవ పెట్టి వెనకాల వెనకాలకు వచ్చిన తల్లి వెనకాలకు వచ్చేది ఈవిడికి తల్లి తెలియకుండానే వీళ్ళిద్దరు కూడా ప్రేమించుకోవాలి టెన్త్ క్లాస్ అప్పుడు జరిగింది అప్పుడు ఈ పిల్ల మైనర్ ఈలో పిల్ల చెప్తుంది కదా ప్రెగ్నెన్సీ వచ్చిందని ప్రెగ్నెన్సీ వచ్చేటప్పుడు కూడా మైనర్ అయితే ఆ పిల్లగాడు చెప్పిన తర్వాత ఆ కొన్ని రోజులు చనిపేసి నేను పెళ్లి చేసుకుంటాను కర్మ తీస్తానని చెప్తే ఆ రోజు ఏడో నెల వచ్చిందన్న ఏడో నెల ఏడో నెల వచ్చేటప్పటికి తీసుకెళ్లి సిఈఎం సిఈఎం హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ ప్రమాయించి ఆయన డబ్బులు కట్టుకొని సర్జరీ చేయించుకుంటే ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఈ పిల్లమో అప్పుడు అప్పటికి కూడా మైనరే సర్జరీ చేసేటప్పుడు కూడా మైన డబ్బు కూడా లేదు కాదు ఇప్పుడు ఆ డాక్టర్ ఎలా కావాలి కావా ప్రాణ తీసి ఇదిగో డబ్బులు కాడో ఏడ పిల్లాడు ఆ పిల్లడు సర్జీ చేసి ఎవరికి తెలియకుండానే పెద్ద ఆపరేషన్ అంటే సిజే అనమాట సిజే చేసాడు ఆ లాప కూడా చేసి చేసేసి చేసిన తర్వాత ఈ పిల్ల అప్పుడు వాళ్ళ అమ్మకు తెలిసిందమ్మా ఈరోజు ఆ పిల్లడి ఫోన్ చేసిన నేను అయ్యప్ప మా నేను ఎప్పుడవు అని చెప్పి రోజులు గడిపి ఈ పిల్ల ఏం చేస్తుంటే న్యాయం జరగలేదని పోలీస్ స్టేషన్ వెళ్ళి కేసు పెట్టి వాళ్ళు నలభై రోజులు తిరగారు ఈ లోపు ఈ అమ్మాయి చెప్తుంది కదా ఎవరి దగ్గర సెటిల్మెంట్ ఉంది ఎవరమ్మా పేరు ఇంపెట్టు పేరు సెటిల్మెంట్ ఎవరు వాసిరెడ్డి ఆది ఎవరు వాసిరెడ్డి ఆది గారు వాసిరెడ్డి బాబీ గారు వాసిరెడ్డి బాబీ గారు అని పెడితే ఏడు లక్షలు అంత ఇస్తా ఉంటే ఈ పిల్లగాడు ఒప్పుకోకపోతే కేసు కట్టిన కేసు కట్టిన తర్వాత ఈ నలభై రోజులు తిప్పిన తర్వాత ఈ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎఫ్ఐఆర్ ఎఫైర్ 40 చేసి ఎమ్ఎన్ 3 తో వారం రోజులు టైమ్ ఇచ్చారంట ఈ వారం రోజులై కూడా అయిపోతుంది ఈ రోగికి అంత బద్ధగా దగ్గరికి వచ్చింది ఎందుకింటంటే ఒక అడ్జస్ట్ చేసి వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసా ప్లాన్ చేశారు ఒక మైనర్ దల సజ్జ చేయတဲ့ంత ধারণা ఈ పిల్లకి ఎనక తల్లే ఉంది ఈ తల్లే దగ్తే ఇవ్వాలలే ఇవన్నీ కూడకొని తిరిగినప్పుడు వెళ్ళేం తెలియదా తర్వాత జరుగుతాయి జ్ఞానపత్ర నీ కులం చేస్తా చెప్తుంది నీ ఇంకా నీ కులం నా కుల పెట్టి చేసుకోని చెప్పి మోసం చేశాడు ఇప్పుడు ఈ కోడముల బా అనంతపురం ఉంటాయి ఇవన్నీ ఇలాగే జరుగుతున్నాయి ఇవన్నీ చూసి వాళ్ళు కూడా చేయకపోయి ఇలా పనులు చేస్తారు ఎప్పుడైనా గవర్నమెంట్ సరిగా ఉంటే ఇలాంటి మాయబద్దులో చేసి ఇలాంటి పిల్లల్ని మహిళల పిల్లల్ని మోసం చేసి ఈ రకంగా చెయ్యాలన్న భయం పోతుంది ఎన్నో

చూపించి నువ్వేదో చూపించినట్లా వాసు అదే ఆదిరెడ్డి వాసుగారు ఉంటారు కదా ఆయన గారి దగ్గర ఉంటాడని ఆయనతో పడి ఏం ఈ అబ్బాయి నేను సత్యదేవండి అండి సత్యదేవి చిన్న పెద్దలు లేదు కాబట్టి మధ్యాహ్నం మా న్యాయంగా ఏదైనా కూడా ఒక చిన్న ప్రాణం తీసేసారు తప్పకుండా ఏడు పెట్టాలి ఇక్కడ ఎనకాలు పెద్దవాళ్ళు ఆ డాక్టర్ కూడా ధైర్యంగా చేస్తాడు లేదా చెప్తుంది తల్లి నాకు తెలియదు అంటుంది తల్లి తెలియకుండా మా పెద్దవాళ్ళు సపోర్ట్ ఉంటారు కదా డాక్టర్ ఎవరో

సెటిల్మెంట్ పిలిచారండి ఏడు లక్షలు ఇస్తానని చెప్పి ఆయన ఆయన ఆఫీస్ కి పిలిపించి సెటిల్మెంట్ కి పిలిపిస్తే ఏడు లక్షలు ఇస్తానని అన్నారండి నాకు పెళ్లి చేయండి అని చెప్పి పెళ్లి కేసు పెట్టేసుకోండి అని చెప్పి కేసుకి వెళ్ళిపోమన్నారు